నిజమైన క్రిస్మస్ అంటే కొత్త బట్టలు తీసుకొని ఉన్నదంతా అయిపించుకొని సెలబ్రేషన్ చేసుకునేది కాదు, కానీ లోకానికి క్రీస్తు చూపించిన ప్రేమ ఏంటో నిజంగా ఒక క్రైస్తవునిగా క్రిస్మస్ అర్థం తెలుసుకున్నాం మనం. అలా చేయగలిగితే అదే నిజమైన క్రిస్మస్. మన మాటల్లో కాదు కానీ క్రియల్లో క్రీస్తు ప్రేమ ఏంటో చూపించగలగాలి. మన తోటి లేని వారిని నిజంగా ఈ క్రిస్మస్లో ఆనందంగా గడపడానికి, వారి నవ్వుల్లో చిరునవ్వు చిందించడానికి మనం కారణం అవ్వాలి. నిజమే ప్రేమను వాళ్ళ, ఇలాంటి చిన్న బిడ్డల్ని చేరదీర్చగలిగిన మనసు కనుక మనకుంటే నిజమే ఈసారి నిజమైన క్రిస్మస్ అది. ఆలోచిద్దాం.